Hello hi, welcome back to my channel. ఇదైతే ప్రాసెస్ యూట్యూబ్లో చూసి చేసింది మాత్రం కాదు రెసిపీ, నాకు వచ్చు ఈ ప్రాసెస్. ఇంతకీ ఏం చేశానో చెప్పడం లేదు కదా. బియ్యపిండితో స్నాక్స్ అయితే చేసా. అలా అని సర్వపిండి అనుకుంటే మాత్రం పప్పులో కాలేసినట్టే చెగోడి చేసా. చెగోడి చేయడం పెద్ద టాస్కే అనుకోవాలి. అయితే దీని ప్రాసెస్ చెప్తున్నా. 2 కప్స్ బియ్యపిండికి 2 కప్స్ వాటర్ తీసుకోవాలి. బియ్యపిండిని మాత్రం చల్లించుకోవాలి ఖచ్చితంగా, ఏమైనా డస్ట్ ఉంటే మాత్రం పోతుంది. హాట్ వాటర్లో అయితే కారం, ఉప్పు, పసుపు, సోడా వేసి పక్కకు పెట్టుకోవాలి వేడైన తర్వాత. తర్వాత పిండిలో అయితే జీలకర్ర, నువ్వులు వేసి పిండిని బాగా కలుపుకోవాలి వాటర్ పోసి. ఇప్పుడంతా కలిపి పక్కకు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు చేసేదే అసలు టాస్క్. అయితే పిండిలో హాట్ వాటర్ పోసి గరిటెతో కలిపిన తర్వాత ఒక 5 మినిట్స్ పక్కకు పెట్టుకోవాలి, ఎందుకంటే బాగా కాలుతుంది కాబట్టి.
అసలైన ప్రాసెస్ ఇప్పుడు పెద్ద టాస్క్ అని చెప్పా కదా, ఇదే చెగోడీలను తాలవడం అనేది.
కొంచెం పిండి ముద్ద తీసుకొని కొంచెం ఆయిల్ మన చేతికి రాసుకొని ఇలా రోల్ చేయాలి. ఇప్పుడు చుట్టేసేయాలి. నేనైతే 2 ప్లేట్స్ చేసా కానీ నా వల్ల కాలేదు, నేను ఒక్కదాన్నే చేశాను అన్నమాట. ఇవి మనకు అలవాటు లేని పనులు కదా ఇవి, అందుకే ఇలా. అసలు మెయిన్గా ఇవి చేయాలని ఎందుకు అనిపించిందంటే, ఈవినింగ్ రాగానే మా పిల్లలకైతే స్నాక్స్ కావాలంటున్నారు, ఏదో ఒకటి చేయాలని చెప్పేసి ఇవి చేశాను. ఇవైతే 2-3 డేస్ ఉంటాయని. సరే, ఇట్లా చెగోడీలు అయితే మొత్తం అయిన తర్వాత ఒక బాండీ పెట్టి అందులో అయితే ఆయిల్ బాగా వేడి చేయాలి. చేసిన తర్వాత ఈ చెగోడీలు అనేటివి వేయాలన్నమాట. ఈ చెగోడీలకి ఏం ఆయిల్ ఎక్కువైతే పట్టదు. అలాగే ఈ చెగోడీల రెసిపీస్ ఎవరికి ఎంతమందికి తెలుసు చెప్పండి, కామెంట్ చేయండి నాకైతే ప్లీజ్. అలాగే నా వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి. మాకు షార్ట్స్ కన్నా ఈ వీడియోస్కి అయితే ఎక్కువ వ్యూస్ కావాలి. సో అలా అన్నమాట. మొత్తానికైతే చెగోడీలు అయితే ఇట్లా కాల్చిన తర్వాత మళ్ళీ చేయడం నా వల్ల అయితే కాలేదు. ఆ చెగోడీలను చేయడం అయితే ఏం చేయాలని ఆలోచిస్తే జంతికల గొట్టం తీసి అందులో ఈ పిండి అయితే వేసాను. చెగోడీల పిండి కాస్త జంతికలు అంటారా వీటిని, మడుగులు అంటారా, మురుకులు అంటారా, నాకైతే ఏం తెలియదు. కానీ ఇవైతే టేస్ట్ ఎలా ఉంది అంటే నాకు మాత్రం ఫుల్ నచ్చింది. చాలా బాగున్నాయి, క్రిస్పీగా వచ్చాయి ఈ మడుగులు. ఉప్పు కారం అన్నీ కరెక్ట్, సాల్ట్ గిట్లా అన్నీ కరెక్ట్ సరిపోయినాయి కాబట్టి ఎలా చేసినా అదే టేస్ట్ ఉంటుంది. పైగా నాకు వచ్చిన రెసిపీ కాబట్టి బాగానే ఉంది. పాల ఆయిల్ అయితే ఈ ప్లేట్లో ఉంటే అన్నం ఉప్పు కలిపి తింటున్నా. ఇలా ఎంతమందికి ఇష్టం చెప్పండి.